హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఉద్యోగం త్వరగా రావాలన్నా లేదా చేస్తున్న ఉద్యోగం స్థిరంగా ఉండాలన్నా ఈ ఒక్క స్తోత్రం రోజు పఠిస్తే చాలట. రాజ్యలక్ష్మీ కోశనాద చతురంగ బలేశ్వరీ సామ్రాజ్యదాయిని సత్యనంద సాగర మేకాలయే నమో నమః. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీదూతా సమస్తదేవా వనితా లోకైకదీపాకురాం శ్రీమన్వంద్వకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రీరాజమాతంగ నమః. పై మంత్రాన్ని చదువుతూ ఈ క్రింది మంత్రాన్ని కూడా చదవండి. రాజ్యలక్ష్మీం కోశనాద చతురంగ బలేశ్వరీ సామ్రాజ్యరాయిని సత్యనంద సాగర మేకాలయే నమో నమః. ఈ పైన చెప్పిన శ్లోకాలను కలిపి రోజుకు 108 సార్లు పారాయణం చేసుకుంటే ఉద్యోగం త్వరగా వస్తుంది. ఈ మంత్రం జపిస్తున్నప్పుడు చేతిలో పసుపు పెట్టుకోవడం తప్పనిసరి. శ్లోకమంతా చదివేశాక మీ చేతిలో ఉన్న ఈ పసుపును తల మధ్యలో ఉండే బ్రహ్మరంధ్రంలో పెట్టుకుంటే మంచిది. ఇలా ఉద్యోగం వచ్చే వరకు చేసినా పర్వాలేదు, రోజూ చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support.